Srinu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు ముఖ్యంగా కాకినాడ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇవాళ అనగా శనివారం 21 తారీఖు 12వ నెల 2025 నుంచి హెల్మెట్ తప్పనిసరి చేశారు. ద్విచక్ర వాహనదారులందరూ కూడా గమనించి తరచూ హెల్మెట్ ధరించి వెళ్ళవలసిందిగా, లేకపోతే పెనాల్టీ వేస్తారు. అవసరమైతే బండిని కూడా సీజ్ చేసేటందుకు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ని ధరించండి, పెనాల్టీ నుంచి తప్పించుకోండి. ఇది మీ అందరికీ తెలియజేయాలని చిన్న ప్రయత్నంగా చేస్తున్నాను. మీకు నచ్చితే ఈ ప్రయత్నం లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని మరింత ప్రోత్సహించండి. హెల్మెట్ని తప్పక ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి, పెనాల్టీ నుంచి తప్పించుకోండి.